లేదంటే మీమ్స్, మీమ్ పేజెస్.
మీమ్స్ మేమైతే డైలీ చూస్తాం.
<laughs>
సో ఆ రోజు చాలా, యాక్చువల్లీ నేను లాస్ట్ ఇయర్ కూడా కలిసా. లాస్ట్ ఇయర్ ఎక్కువ ఎక్సైట్మెంట్ ఉండే. సో ఈ ఇయర్ కూడా బ్రహ్మానందం సార్ ఇంటికి పిలిపిస్తే ఎవరు పోరండి, ప్రతి ఒక్కరు పోతారు.
సో అలా అనమాట. సో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న యూటుబ్ర్స్ లో మీ ఫేవరెట్ కంటెంట్ క్రియేటర్ ఎవరు?
అవును. ఇమ్రాన్ భాయ్, పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్ భాయ్.
ఓకే, అంటే అలాంటి ప్రాంక్ టైప్ కాకుండా ఇంకా మనకి చాలా రివ్యూర్ పరంగా కానీ లేదంటే ఇంకా చాలా మంది ఉన్నారు కదా, సో వాళ్ళలో ఇంకా ఎవరు బాగా నచ్చుతాయి, ఎవరు వీడియోస్ బాగా నచ్చుతాయి?
అవును. అంటే వీడియోస్ అయితే చాలా మంది చేస్తారు. బట్ I'm ARK అని ఒక అన్న ఉన్నాడు.
ఓకే, మన తెలుగేనా?
ఆయన ఏంటంటే తెలుగే ఫెస్టివల్ వ్లాగ్స్ చేస్తూ ఉంటాడు.
ఓకే ఓకే.
అంటే గణేష్ ఫెస్టివల్స్ కానివ్వండి, రిలేటెడ్ మన రిలీజియస్ ఫెస్టివల్స్ ఏమున్నా ఆయన చేస్తూ ఉంటాడు, బోనాలు అవి ఇవి. సో అన్న ఏంటంటే నేను దగ్గర ఉండి ఆయనతోని పని చేసిన. అంటే ఆయన నైట్ పూట 2 o'clock పోవడం, అరే ఇక్కడ ఉందాం 2 o'clockకి ఈ కంటెంట్ వస్తుంది, 4 o'clockకి పొద్దున, అంటే ఆ ఉన్న ప్యాషన్ అనేది కంటెంట్ తీయాలా అనేది రాత్రి పూట 4 o'clock వరకు కూడా ఆయన కూర్చొని కంటెంట్ తీసినాడు. సో అప్పటికెళ్ళి ఆయన వర్క్ కానీ ఆయన కంటెంట్ అనేది నాకు చాలా ఇష్టం. ఆయన పేరు ఏఆర్కే అని ఉంటుంది.
ఓకే, సో మీరు బాగా డివోషనల్ పర్సన్ కదా, బాగా యాత్రలకు తిరుగుతుంటారు.
అవును, చాలా. మొన్ననే ప్రయాగరాజ్ 10 days ఆడనే ఉన్నా.
అవును, పూసలను అమ్ముకునే అమ్మాయిని చూసి వచ్చారా?
చూసినా అండి ఆమె మోనాలిసా.
మొనాలిసా ఉన్నారా అప్పుడు మీరు ఎలా చూసినప్పుడు?
నేను పోయిన రోజే సాయంత్రం వెళ్ళిపోయింది ఆమె. మార్నింగ్ నేను పోయాను, వీడియో కంటెంట్ ఆమెతోనే ఒక కంటెంట్ కూడా తీసుకుందామని ఫస్ట్ గంగా స్నానం చేయకుండా ఫస్ట్ ఆడికి పోయినా. ఆడికి పోతే ఆమె వాళ్ళ బ్రదరు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఫస్ట్ ఆమెకు దాపెట్టిరు ఒక టెంట్లో. ఆమె వైరల్ అయిన తర్వాత ఇంకా తెలుసు కదా, ఆమెకు దాపెట్టిరు టెంట్లో. సో నేను చూపించిన నా తీసి, అరే బాబు నేను ఈడికెళ్ళి వచ్చినారా పోయి, నేనేం టైం పాస్ చేయడానికి రాలేదు, కంటెంట్ క్రియేటర్ నేను కూడా సరే సరే అన్నారు. సాయంత్రం చూసే వరకు ఆమెను పంపించేసారు జంప్.
జంప్.
నేను ఇంకా స్టార్టింగ్ రోజునే పోయినా, ఒక స్టార్ట్ అయింది ఒక 4 days లోనే వెళ్ళిన, 20కి అట్లా పోయినా నేను.
అయ్యో, ఓకే. సో బేసిక్గా దీని మీద కూడా ఒక మీమ్ వస్తుంది, ఆ పక్క దేశాల వాళ్ళు వాళ్ళు వీళ్ళు అది ఇది కనిపెడుతుంటే మన దేశం వాళ్ళు మాత్రం ఈ పూసలు అమ్ముకునే దాన్ని ఫేమస్ చేశారని. దీని మీద మీ రియాక్షన్ ఏంటి?
ఒక చిన్న అంటే చిన్న వాళ్ళకి చిన్న కుటుంబం నుంచి వచ్చింది ఆమె, చాలా పేద కుటుంబం ఆమెది.
అవును.
ఏడికెళ్ళో మధ్యప్రదేశ్కి వచ్చి అది మాలలు అమ్ముకుంటుంది. ఆమెని మనం ఫేమస్ చేసి వాళ్ళ స్టార్ చేసినామంటే చాలా గ్రేట్ మాట అది.
ఓకే, ఆమె గ్రేట్ అంటున్నారా, మనం గ్రేట్ అంటున్నారా?
ఒక మనం గ్రేటు, మనం చేసిన వాళ్ళు గ్రేటు.
ఓకే,
ఎక్కడైనా అవుతారా మీరు ఫారిన్ కంట్రీస్ లో ఒక చిన్న పేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి రాత్రికి రాత్రి స్టార్ అయింది మీరు ఏదైనా కంట్రీలో చూసారా?
చూడలేదు.
అలాంటి కంట్రీలో మనం ఉన్నామండి. ఇవాళ ఒక చిన్న పేద కుటుంబంలోకి వెళ్ళి వచ్చిన అమ్మాయిని ఇవాళ మనం స్టార్ చేసినామంటే ఆమె లక్ ఎంత బాగుండొచ్చు. మనం కూడా ఎంత లక్కీ.
సో మీరు మనం ఫేమస్ చేసాం కాబట్టి, అంటే పూసలు అమ్ముకునే అమ్మాయిని ఓన్లీ ఆమె అందచందాలు, ఓన్లీ ఆమె ఐస్ కలర్, డస్కీ స్కిన్ ఉండడం వల్లే ఫేమస్ అయింది అంటారు.
అవును అవును, అంతే కదా.
దానికి మీరు ప్రౌడ్ గానే ఫీల్ అవుతున్నారా?
ఐస్ ప్రౌడ్గానే ఫీల్ అవ్వాలి కదా.
ఓకే.
మీరు ఒకటి చెప్పండి, పేద కుటుంబం వాళ్ళకి ఎవరైనా చూస్తారా? పైసలు లేనోనికి ఎవరైనా చూస్తాడా? ఎవ్వరు చూడడు. అసొంటి ఫ్యామిలీలోకి వెళ్ళి ఆమె ఏం పుణ్యం చేసిందో ఏందో, ఇవాళ మొత్తం ఫ్యామిలీ చేంజ్ కాలేదా? మొత్తం ఫ్యామిలీ నిన్న కేరళలో పోయింది ఆమె ఫ్లైట్ ఎక్కి.
ఓకే.
అంటే ఫ్యామిలీ మొత్తం ఒకటేసారి చేంజ్ అయిపోతుంది కదా అండి. ఇప్పుడు అమ్ముకునే వాళ్ళు ఇవాళ స్టార్ అయిపోయారు అంటే
బట్ అది వాళ్ళు నిలబెట్టుకుంటారు అనుకుంటున్నారా?
అది వాళ్ళ మీద, ఇంకా అది వాళ్ళ మీద. ఏ ఇసొంటి వాళ్ళు అయితే చాలా స్టార్ అయితే అది పెట్టుకోవాలి అట్లా పెట్టుకుంటే.
అవును. ఇప్పుడు పూసలు అమ్ముకునే అమ్మాయి ఫేమస్ అయింది. మీరు 2017 నుంచి యూట్యూబ్ చేస్తున్నారు, ఇంత కష్టపడుతున్నారు, కాంటెంట్ క్రియేట్ చేస్తున్నారు, మీరు ఎప్పుడు ఫీల్ అవ్వలేదా?
అవును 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 అవును.
అంటే అరే మేము ఇంత కష్టపడుతున్నాం, మాకు అనేది ఒకటి రావట్లేదు, ఏంది వన్ డేలో వన్ స్టార్ అవ్వడం ఏంటి అని చెప్పేసి.
ఏ లేదు, అంటే నేను ఎప్పుడైతే యూట్యూబ్ స్టార్ట్ చేశానో అప్పుడు స్టార్టింగ్లో అనుకున్నా, అరే ఎంత పని చేసినా ఇంకా వేస్టే, మనకు వచ్చేది లేదు పోయేది లేదు అని. బట్ నాకు టైం ఉన్నప్పటికెళ్ళి వీడియోస్ నేను యాక్చువల్లీ వదిలేసిన. యాక్చువల్లీ నేను 18th వరకు బాగా పని చేసిన, 17 నుంచి 18 వరకు నాకు అర్థమైపోయింది 100 వీడియోలు వేసినా కానీ వైరల్ కావు అని.
ఓకే.
సో వదిలేసి ఇంకా మెల్లగా మెల్లగా టైం ఉన్నప్పుడు ఒక్క వీడియో రెండు వీడియో వేసుకుంటా పోయినా, అవి ఫ్లాప్ అయితేనే ఉన్నాయి, అయితేనే ఉన్నాయి, అయితేనే ఉన్నాయి, అయితేనే ఉన్నాయి. ఏదో 2021లో ఒక ఫేమస్ వ్యక్తిని ట్రోల్ చేసా మజాక్లోనే, కానీ అది మంచి వేలో చేసా. ఎందుకంటే ఏం చేస్తారు యూట్యూబర్స్, ఇప్పుడు మీరు ఉన్నారు, మీది ఒక స్టాల్, మీ దగ్గరకు వచ్చి డబ్బు వీడియో తీస్తే వైరల్, వాళ్ళకి పైసలు వస్తాయి, మీరు ఫేమస్ అవుతారు.
అవును.
కానీ నేను అమెజాన్లో జాబ్ చేస్తుండే, ఇంట్లో ఫుడ్ లేనప్పుడు బయట తింటుండే 50 రూపీస్ 60 రూపీస్లో. ఇప్పుడు 50 రూపీస్ 60 రూపీస్లో ఫుడ్ తినే వ్యక్తి ఒకటేసారి 200 150 అంటే ఎవడిస్తాడు?
అవును. అవును.
సో నేను ఆఫీస్ నుంచి రాగానే సాయంత్రం పూట వీడియో చేసిన, వీడియో చేసి వదిలేసిన, ఒక 1K view వచ్చింది. పొద్దున చూస్తే 1 lakh వెళ్ళిపోయింది, సాయంత్రం చూస్తే 10 lakh వెళ్ళిపోయింది, నెక్స్ట్ రోజు చూస్తే ఇంకా వెళ్ళిపోయింది.
ఓకే.
2 days ఆఫీస్లో లీవ్ తీసుకొని మళ్ళీ దాని మీద 4-5 వీడియోలు చేసిన, ఇంకా బ్యాక్ టు బ్యాక్ అవి వైరల్ అయిపోయినాయి.
ఓకే.
సో ఇంకా అప్పటి నుంచి ఇంకా యూట్యూబ్ మీద ఎక్కువగా ఫోకస్, జాబ్ని కొంచెం సైడ్ పెట్టేసి ఇంకా యూట్యూబ్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టేసి ఇవాళ జాబే వదిలేసేసేసి.
ఓకే. సో ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు ఐడియా ఉన్నా లేకున్నా కానీ ప్రతి ఒక్కరు ఏంటంటే, ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ ఇంటర్వ్యూలోనే డబ్బులు వస్తున్నాయి, ఈ ఇంటర్వ్యూ సో ఎంతో మెంబర్స్ చూశారు, అరే యూట్యూబ్ పెడితే డబ్బులు వస్తున్నాయంట అని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఒక మెయిల్ ఐడి, ఒక యూట్యూబ్ ఛానల్, ఒక్కొక్క మెంబర్కి ఒక్కొక్క యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేస్తున్నారు.
అవును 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 అవును
అందులో ఏం కంటెంట్ పెడుతున్నారా, వాళ్ళు ఏం చూస్తున్నారా అది పక్కకు పెడితే ఒక్కొక్కరికి ఒక్కొక్క యూట్యూబ్ ఛానల్ అయింది కదా, దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
<laughs> అవును. అంటే వాళ్ళు ఎట్లా అనుకుంటే, ఇప్పుడు నేను అన్నా, నేను ఒక వీడియో పెట్టంగానే నాకు ఒక 40,000 వచ్చేసినాయని నేను అన్నా.
అవును.
అరే ఈయన ఏం చేసిండని ఈ వ్యక్తి దగ్గరికే ఇంత వచ్చిందంటే మనమైతే మనం ఇంకా మల్టీ టాలెంటెడ్ వాళ్ళకి వాళ్ళకి ఫీల్ అయిపోతూ ఉంటారు. కానీ దాని వెనకాల ఎంత కష్టాలు ఉంటాయో ఎవరికి తెలియదు. వస్తారు, చేస్తారు, కష్టపడతారు, అన్ని చేస్తారు, ఫ్లాప్ అయితే ఇంక వదిలేసి వెళ్ళిపోతారు. అట్లా ఉన్నారు క్రియేటర్స్ బాగానే.
వింటారు కదా, మోటివేట్ అవుతారు కదా. ఇప్పుడు పరేషన్ బాయ్స్ ఇమ్రాన్ అన్ననే ఉన్నాడు, కారు కొన్నాడు, అరే అన్న యూట్యూబ్ నుంచి కారు కొన్నాడు కదా, సో మనం కూడా ఇంకా మీరు నేను ఇద్దరం కలిసి ఇంకా చేసేద్దాం నాడు. ఇప్పుడు ఫ్రెండ్స్ కూర్చొని మాట్లాడతారు కదా, చలో ఇంకా చేసేద్దాం మనం కూడా అని వస్తారు,
అవును. ఫస్ట్ వీడియో వేస్తారు, సెకండ్ వీడియోకి ఇంకా తట్టుకోలేక దొబ్బేస్తారు.
దొబ్బేస్తారు. అది చాలా క్రియేటర్స్ ఉన్నారు, ఇంకా కష్టపడేటోళ్ళు కూడా ఉన్నారు.
అవును.
ఇద్దరు క్రియేటర్స్ ఉన్నారు.
ఓకే, సో ఇన్స్టాగ్రామ్ లో మీ ఫేవరెట్ ఎవరున్నారు? ఇన్స్టాగ్రామ్ రీల్స్ లో, గర్ల్స్ లో, బాయ్స్ గురించి మాకొద్దు.
గర్ల్స్ లో ఎవరు లేరండి.
చూడరా?
చూస్తా, చూసి వదిలేయడమే అంతే కదా.
అదేంటి ఈ అబ్బాయిలు ఎప్పుడు ఇంటర్వ్యూ చేసినా ఇంతే, అమ్మాయిలని అసలు ఒక్కరి పేరు కుళ్ళు మీకు, కుళ్ళు మీకు.
నిజం అసలు నేను చెప్తున్నా కదా, కుళ్ళు అని కాదు. ఇప్పుడు మీరే ఉన్నారు అనుకోండి, మీరు మంచి వీడియోస్ చేస్తున్నారు, లైక్ చేసినా మెసేజ్ చేసినా మీరు రీప్లై ఇస్తారా?
ఎందుకు ఇవ్వను?
ఎవ్వరు ఇయ్యరండి రీప్లై, ఎవ్వరు ఇయ్యరు.
రిప్లై ఇవ్వకపోతే మంచోళ్ళు కాదా?
మంచోళ్ళు కాదంటే లేదు, జస్ట్ చూసి వదిలేయడం తప్ప. కానీ ఇంకా ఎవరు మాట్లాడతారండి క్రియేటర్స్ తోని? ఇప్పుడు నేను యూట్యూబ్ ఈవెంట్స్ కి పోతూ ఉంటా, నాకు నచ్చిన క్రియేటర్స్ వస్తారు, హాయ్ చెప్తే వాళ్ళు ఇట్లా చేస్తే ఎంత బాధ అనిపిస్తుంది.
అవును. అవునులే, ఇదొక బిల్డప్ మస్తుంది.
ఇప్పుడు
లిటరలీ చెప్తున్నా, మూవీ ప్రమోషన్స్కి వెళ్ళినప్పుడు వీళ్ళ హీరోయిన్ల లెక్క ఫీల్ అవుతారు తెలుసా? రియల్ హీరోయిన్లు కూడా హీరోయిన్ల లెక్క ఫీల్ అవ్వరు.
నేను అదే అంటున్నా, ఒక క్రియేటర్
వాళ్ళని చూస ఈవెన్ మేల్ అయినా ఫీమేల్ అయినా అసలు ఏంటి బ్యాక్గ్రౌండ్ చూస్తే ఏమి ఉండదు, జస్ట్ రీల్స్ లో ఎక్స్పోజ్ చేసి రీల్స్ చేసినంత మాత్రాన ఒక మనిషి వచ్చి పలకరించినా లేదంటే ఏదైనా వేరే వాళ్ళు వచ్చి ఫొటోస్ దిగుతుంటారు చాలా మంది.
అంతే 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 అంతే, అవును <laughs> అంతే అంతే,
అప్పుడు వీళ్ళ బిహేవియర్ అసలు ఎలా ఉంటదంటే, అరే ఏంట్రా వీళ్ళు ఇలా చేస్తున్నారు అసలు, వాళ్ళు ఆదరిస్తేనే కదా వీళ్ళు వచ్చింది, చూసి లైక్ కొడితేనే కదా వచ్చింది.
అవును, చాలా చాలా చాలా, అవును అవును అవును,
నేను ఇలాంటివి చాలానే చూసినా సర్లే అనుకుంటాం. అప్పుడప్పుడు నేను అనుకుంటా వీళ్ళు ఈ అమ్మ ఇన్స్టాలో రీల్ చేస్తే ఎట్లుంటే నేను యూట్యూబ్ యాంకర్ నేనెంత ఫీల్ అవ్వాలనుకుంటా.
యాటిట్యూడ్, అవును. మళ్ళా నేనైతే యూట్యూబ్ లో ఇంత కష్టపడి కష్టంతో వచ్చింది, వాళ్ళైతే ఎక్స్పోజింగ్ చేసుకొని వచ్చారు. కేవలం హాయ్ మీ వీడియోస్ బాగుంటాయని ఈ ఒక్క వర్డ్.
బాగుంటాయండి.